హాయ్ హలో, నా పేరు Uma Kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ అండి, బియ్యం పిండితో aaridi చేస్తున్నానండి. ఇది వినాయకుడికి ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టమటండి. మా అమ్మాలు అమ్మమ్మలు చెప్పేవారు. ఈ aaridi recipe సామాన్లు ఏంటో నేను చెప్తాను. దీనికి కావలసిన పదార్థాలు పాలు, బియ్యం పిండి, కొబ్బరికూరు, పెసరపప్పు, బెల్లం, ఇలాచి, కొంచెం సాల్ట్. కొంచెం అంటే ఒక చిటికెడండి, అంతేనండి. ఎందుకంటే స్వీట్లలో మనం సాల్ట్ వేస్తే టేస్ట్ వస్తుందట. అందుకు ఎప్పుడైనా మనం ఏ స్వీట్ చేసేటప్పుడైనా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ నేను ఇప్పుడు చెప్పాను కదండి. ఇప్పుడు ముందుగా మనం నేను గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో ఒక రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని మనం కొంచెం కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్లో నేను పెసరపప్పు కడుక్కున్న పెసరపప్పుని ఈ వాటర్లో వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు ఉడికిందండి. ఇప్పుడు ఈ పెసరపప్పులో మనం కొంచెం ఇప్పుడు పాలు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ పాలు వేస్తున్నానండి. ఇప్పుడు నేను ఈ గిన్నెలో బియ్యం పిండి తీసుకొని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఇది కలిపేసి అప్పుడు మనం అందులో వేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇందులో వాటర్ వేసుకొని కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ముందుగానే మనం ఇందులో వాటర్ వేసి కలిపి అప్పుడు అందులో వేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగాయి కదండి. ఈ మరిగిన పాలులో ఇప్పుడు మనం కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసుకో ఉండలు కట్టుకుంటా కలుపుకోవాలండి. దీన్ని అయితే aaridi అని మేమంటాము, మరి వేరే సైడ్ ఏమంటారో నాకు తెలియదు. ఇది బాగా ఉడకనివ్వాలి, ఎందుకంటే బియ్యం పిండి వాటర్లో కలిపి వేసాం కదండి. ఇప్పుడు బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం కూడా వేసి కలుపుకోవాలి. అనుకోవచ్చు ఇదేంటి పాలు వేసింది కదా, పాలు వేసాక విరిగిపోతుంది కదా బెల్లం వేస్తే అని. ఇరగదండి, ఎందుకంటే మనం పాలు వేసిన తర్వాత బియ్యం పిండి వేసాం కాబట్టి అది ఆల్రెడీ పట్టేసుకుంటుంది, అందుకు ఇరగదు. మీకు కావలిస్తే దీంట్లో ఈ బెల్లం కాకుండా పంచదారతో కూడా చేసుకోవచ్చండి, ఎందుకంటే దేవుడి ప్రసాదం ఎక్కువగా బెల్లంతో చేస్తారు. మనకి బెల్లం కానీ నచ్చకపోతే అవాయిడ్ చేసుకోండి, మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని కొంచెం కరగనివ్వాలి. ఇందులోనే నేను ఇలాచీ పౌడర్, కొబ్బరి కూర కూడా వేసుకుంటున్నాను. వేసి మొత్తం ఇలా కలుపుతుండాలి.
దగ్గరికి ఉడకనివ్వాలండి. ఇలా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇది ఉడికిపోయిందండి. చూసారా, నేను చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకోవచ్చు. ఉడికిపోయిందండి, ఆరిదండి. ఎంతో ఇష్టమైన వినాయకుడి ప్రసాదం అండి ఇది. అయిపోయిందండి. ఎంతో ఇష్టమైన ఈ వినాయకుడి ప్రసాదం ఆరిదండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా వినాయక చవితి వచ్చింది కదండి, మనం ఈ ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.